మండలం గోళ్ళపల్లి గ్రామ పంచాయతీ సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై ఏడు బి టు బిలోని రెండు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు భూమికి సంబంధించి పాత పాతగాళ్ళ పెద్ద కోనప్ప అనే వ్యక్తి పేరున పట్టాదారు పాస్బుక్లు, వారసత్వ హక్కులు కలిగి ఉన్నాయి. అయినా కూడా కొంతమంది బి కొత్తకోట రెవెన్యూ అధికారుల అండదండలతో మరియు పోలీసుల అండదండలతో దౌర్జన్యంగా వారికి వారసత్వముగా హక్కు కలిగిన భూమిలో దారి వేయడం జరిగింది. మేము మండల సర్వేయర్ గారిని, ఆర్ఐ గారిని, తా- తహసీల్దార్ గారిని మా భూమిలో స్కెచ్ స్కెచ్ ప్రకారము లేదంటే విలేజ్ మ్యాప్ ప్రకారం దారి ఏమన్నా ఉన్నదేమో చూపించమంటే ఇంతవరకు మాకు భూమి చూపి దారి ఉన్నట్టు మాకు ఎలా- ఎలాంటి ఆధారాలు చూపించడం లేదు. ఇది చాలా అన్యాయమైన పని. బి కొత్తకోట రెవెన్యూ అధికారులు లేదా బి కొత్తకోట తహసీల్దార్కు సంబంధించిన కార్యాలయ సిబ్బంది అందరూ కూడా డబ్బులు కమ్ముడుపోయి వాళ్ళకు దౌర్జన్యముగా మా భూమిలో దౌర్జన్యముగా పక్కన వేరే వాళ్ళ బిజినెస్ చేసుకునే వాళ్ళకు దారి ఏర్పాటు చేసినారు. ఈ విషయమై మేము ఈరోజు కలెక్టర్ గారిని మేము కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుభూ సానుకూలంగా స్పందించి వెంటనే మండల తహసీల్దార్ వారికి కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కేవలము డబ్బులకు అమ్ముడుపోయి మా పట్టాదారు, మాకు వారసత్వము, పట్టా హక్కు అన్నీ కలిగి ఉన్న మా భూమిలో దౌర్జన్యంగా వేరే వాళ్ళ బిజినెస్కు దారి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆ, బి కొత్తకోట యొక్క రెవెన్యూ అధికారుల ఆ, నే- ఏకపక్ష ధోరణికి మేము చింతిస్తూ ఈరోజు మేము కలెక్టర్ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది.